అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గత ప్రభుత్వం రైతు బంధు సాయం పూర్తిగా అందించింది. ఇందులో ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ ప్రభుత్వం వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక రెండు విధాల సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు రైతులకు పెట్టుబడి సాయం అయితే అందించబోతుంది. ఖచ్చితంగా రైతులందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా రైతు బంధు సంబంధించి ఖచ్చితంగా ఈ రూల్స్ అయితే పాటించాలి. ఇక సవరణలు మీరు ప్రభుత్వానికి విన్నవించే విన్నపాలు కూడా తెలియజేయచ్చు అన్నమాట. ఇక రైతు బంధు సంబంధించి ఎలాంటి డౌట్ ఉన్నా, అదేవిధంగా రైతు రుణమాఫీ సంబంధించి ఇప్పటి వరకు తొలి విడత విడుదల చేయడం జరిగింది లక్ష వరకు. చాలా మందికి రైతులకు అయితే రైతు రుణమాఫీ అయితే కావడం లేదంటున్నారు. ఆ ఇక ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ రైతు రుణమాఫీ అదేవిధంగా రైతు బంధు కూడా రావడం జరిగింది అనమాట. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో చెప్తానండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అందరూ కూడా లైక్ చేసి మిత్రులందరికీ తోటి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మొట్టమొదటి వచ్చేసి మనకు రైతు బంధు సంబంధించి అనగా పూర్తి స్థాయిలో కూడా ఒక ఎకరం లోపు ఉన్న వారికి దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారట. రెండు ఎకరాలు ఉన్న వారికి కూడా పదిహేడు లక్షల చిల్లర ఉన్నారు. మూడు ఎకరాల వరకు ఉన్న వారు కూడా పదకొండు లక్షల ముప్పై వేల చిల్లర ఉన్నారు. నాలుగు ఎకరాల వరకు ఉన్నవారు ఆరు లక్షల మంది ఉన్నారు. ఐదు ఎకరాల లోపు ఉన్నవారు ఇక దాదాపు నాలుగు లక్షల మంది అయితే ఉన్నారట. ఇక పూర్తి స్థాయిలో కూడా గత ప్రభుత్వం, ఇక ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆ రాగానే మనకు రైతు బంధునే చేసింది కాబట్టి పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ క్లారిఫికేషన్ ఏంటంటే వంద ఎకరాలు గుట్టలు కొండలు ఉన్నప్పుడు కూడా ప్రస్తుతానికి ఫస్ట్ సీజన్లో అయితే వేసింది. ఇక పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త మార్గదర్శకాలకు అనుకూలంగా ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో కూడా ఇక రైతు బంధుకు సంబంధించి కొత్త రూల్స్ అయితే వచ్చాయని ఈ రోజు అన్ని ప్రధాన పత్రికలు వచ్చేసి మనకు రెండో విడత డబ్బులు అయితే రుణమాఫీ నిధులు అయితే విడుదల చేయడం జరిగిందని చెప్పేసి ఇక విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో ప్రధానంగా ఏడు లక్షల మందికి దాదాపు ఏడు వేల కోట్లు అయితే విడుదల ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. మొదటి విడతలో దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి అట్టహాసంగా రైతులకు విముక్తి ఖాతాలకు డబ్బులు అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఏదైతే దాదాపు రెండో విడత పంట రుణమాఫీ విడుదల సందర్భంగా శాసనసభ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇక అనేక మంది ఆ రైతులకు సొంత పొలంలో పురుగుల మందు తాగి ప్రాణాలు కోల్పోయారు. ఏ రైతు కూడా ఆర్థిక సంక్షోభం కూలిపోకూడదని మా విధానం. అందుకే ఇవాళ లక్షన్నర వరకు రైతు రుణమాఫీ చేశామని, ఆ ఇక అందరి ఖాతాలో అయితే డబ్బులు వేశామని ఇక పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మనం క్లియర్గా చెప్పొచ్చు అండి. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు, దాంతో పాటు ఆధార్ నెంబరు, ఇక ఇతర వివరాలు సరిపోకపోవడంతో అసలు కంటే వడ్డీ ఎక్కువగా ఉండడం వల్ల పలు కారణాల వల్ల నిధులు జమ కాలేదట. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, ప్రభుత్వ చెల్లింపుదారులు, పింఛన్దారులు అదేవిధంగా జాబితా నుంచి తొలగించింది. మొదటి విడతలో కూడా రుణమాఫీ ఇక జిల్లాల కార్యాలయాల మండలాల్లో హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా తీసుకుంటున్నారన్నమాట. ఇప్పుడు రెండో విడత కూడా ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేసింది. సేమ్ యాస్టీజ్గా అదే రకంగా జరిగితే ప్రభుత్వం అయితే ఇక దీనికి సంబంధించి వినతులు కావచ్చు అవన్నీ కూడా సాల్వ్ చేస్తామనే విధంగా అయితే చెప్పిందనమాట. సో మొత్తం మీద రైతు రుణానికి సంబంధించి మొదటి దశల్లోనే చాలా మంది బ్యాంక్ ఆధార్ కార్డు ఒకే విధంగా పేరు అంటే ఒకే విధంగా లేకపోవడం, పేరు అనేది జీరో అకౌంట్ నుంచి స్టార్ట్ అయ్యి బ్యాంక్ అకౌంట్లో రుణమాఫీ కాలేదనమాట. ఆర్బీఐ వివరాల ప్రకారం టెక్నికల్ సమస్యల వల్ల పరిష్కరించడానికి కొంత సమయం పడుతుందని చెప్తున్నారు అనమాట. ఇక ఫస్ట్ విడతకు సంబంధించి ఇక రైతులందరికీ రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే ఎప్పుడు విడుదలవుతుంది? సో ఇప్పటి వరకు చాలా మంది రైతులు మూడు ఎకరాల వరకే మాక్సిమం, లేదంటే ఐదు ఎకరాలు, పది ఎకరాల, లేదంటే పదిహేను ఎకరాల, సో ఇరవై ఎకరాల వరకు ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే మీ ఒపీనియన్ సూచనలు కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి చెక్ చేసుకోండి. రైతులు ఏ రకంగా చెప్తున్నారు, సో మీరు ఎంతవరకు ఆ రైతు బంధు అనేది వేయాలనేది చాలా మంది రైతులు అంటున్నారు. మ్యాక్సిమం ఈ డేటా ప్రకారం, ఇంతకుముందు ఉన్న డేటా ప్రకారం ఆ మూడు ఎకరాల వరకు వేస్తే సరిపోతుంది అంటున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఈ రైతు బంధు సంబంధించినటువంటి నిధులు అయితే విడుదల కాబోతున్నాయి అంటే మనకు ఆగస్టు మొదటి వారం నుంచే రైతు బంధు నిధులు అయితే విడుదల చేస్తారు. ఇక ఏదైతే గతంలో రైతు బంధు వేశారో ఇప్పుడు రైతు భరోసాగా మార్చి ఇక ఒక గుంట నుంచి దాదాపు ఒక ఎకరం ఈ రకంగా విడతల వారికి అయితే డబ్బులు అయితే చెల్లిస్తారనమాట. ఇందుకు సంబంధించి దాదాపు పూర్తి స్థాయిలో కూడా రైతులకు సంబంధించి పదకొండు వేల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లు అయితే కేటాయింపులు అయితే చేశారనమాట. ఇవన్నీ కూడా రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఒక తిరకాసు పెట్టింది. వీళ్ళకు మాత్రమే రైతు రుణాలు, అదేవిధంగా రైతు భరోసా కూడా అందించబోతుంది. ఎందుకంటే ఇప్పటికే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్న వారికి వేయమని చెప్పింది. అదేవిధంగా రైతు రుణాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక ప్రభుత్వం అయితే అంచనా ప్రకారం ముప్పై ఒక వేల కోట్లు మూడు విడతల్లో భాగంగా రెండు లక్షల వరకు ఆగస్టు రూపాయలు అయితే అవసరం అవుతుంది అన్నమాట. అయితే ఇందులో ఇరవై ఒక వేల కోట్లు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. ఇందులో కూడా తిరకాసు అయితే వీళ్ళకైతే కాలేదు. మొదటి విడతలో కొంతమందికి రాలేదట, సెకండ్ విడతలో కొంతమందికి వస్తుందా రాదా. ఇక మీరు లిస్ట్ అయితే ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికైతే విడుదల చేశారు కాబట్టి రేపు పది గంటల వరకు ఇంకా అప్డేట్ అవుతాయి అన్నమాట. అకౌంట్లో కూడా మీకు మెసేజ్ రాని వరకు రేపు పది గంటల వరకు పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే అందరి ఖాతాలో పడతాయని మనకు తెలియజేయడం జరిగిందనమాట. సో మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆగస్టు పదిహేను వరకు రైతు రుణాలు రెండు లక్షల రుణాలు చేస్తారా, అదేవిధంగా రైతు బంధు ఎన్ని ఎకరాలు వేయాలనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తోటి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.